ధ్యాయ నిత్య వైభవశాలినే నిత్య వైభవదాత్రే చ శ్రీనృసింహాయ మంగళం. వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. ప్రియ భగవద్బంధులారా, శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో ధనుర్మాస వ్రత మహోత్సవాలు శ్రీ గోదా అమ్మవారి యొక్క అనుగ్రహం చేత అత్యంత వైభవోపేతంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క ధనుర్మాస తిరుప్పావై వ్రతంలో ఎందరో మహిళామణులు భక్తులందరూ కూడా పాల్గొని ఈ వ్రతం ఆచరిస్తూ ఉన్నారు. ఈరోజు ఇరవై ఐదవ రోజు అత్యంత వైభవంగా విశేషమైనటువంటి పాసురం. ఈ యొక్క పాసురంలో ఆ కృష్ణ పరమాత్మను కన్నటువంటి ఓ దేవకీదేవి, నీవు చాలా అదృష్టవంతురాలు. సాక్షాత్తు పరమాత్మనే శంఖచక్ర గదాధారి అయి నీ యొక్క గర్భంలో అవతరించాడు. తదుపరి ఒక కొద్ది గంటలు మాత్రమే నీ దగ్గర ఉంచుకొని తదుపరి యశోద అమ్మవారి దగ్గరికి వెళ్ళినటువంటి ఆ పరమాత్మ యశోద అమ్మవారి దగ్గర తన యొక్క లీలల చేత ఆశ్చర్యపరిచినటువంటి అవతారం ఆ కృష్ణ పరమాత్మ. దేవకి అమ్మవారు అష్టాక్షరి మహామంత్రమైతే యశోద అమ్మవారు గాయత్రి అయినటువంటి ఆ మహామంత్రం వాసుదేవ మంత్రం. ఇద్దరూ ఒకరు కని ఒకరు పెంచినటువంటి ఆ పరమాత్మ మన అందరి యందు అనుగ్రహం చూపించాలని ఈ గోపికలు వ్రతం ఆచరిస్తున్నారు. కంస సంస సంహారం కొరకై వచ్చినటువంటి అవతారము. ఆ కంసుని లోపల ఉన్నటువంటి అగ్నిహోత్రాన్ని చల్లార్చి అతన్ని సంహరించడమే లక్ష్యంగా ఎన్నో వ్రతములు నోమినటువంటి త్రేతాయుగంలో రామావతారంలో కౌసల్య పాయసం ద్వారా వచ్చిన అవతారం రామావతారం అయితే, ఏమీ లేదు స్వామి, నా గర్భంలో జనించడమే నాకు ఆనందం ఉన్నంత మాత్రమే దేవకి గర్భంలో కృష్ణ పరమాత్మ ఆవిర్భవించాడు. అలాంటి కృష్ణ పరమాత్మ యొక్క లీలలు అమోఘము, అత్య అత్యాశ్చర్యకరము. అలాంటి పరమాత్మను నిన్న సింహాసనం మీద కూర్చోబెట్టుకొని, స్వామి లక్ష్మీ అమ్మవారితో కూడుకున్న నీకు మంగళం జరుగుగాక, నీ యొక్క పాదములకు మంగళము అని నిన్నటి వరకు పాడారు.
ఈరోజు మాకు ఏమీ లేదు, నీ యొక్క అనుగ్రహం కావాలి. పరై అనేటువంటి తరువాన్ నీ యొక్క మంగళాశాసనమే మాకు కావాలి, నీ యొక్క చల్లని చూపు మా మీద ఉంచాలి, మేమందరం ఆనందంగా ఉండాలి. అలాంటి కోరికలే తప్ప ముప్పత్తు మూవరు అన్నట్టుగా ఆ దేవతలందరూ కోరినట్టుగా అమృతాన్ని మాకు ఇవ్వు, ఆ రాక్షస సంహారం చెయ్యి, ఈ రాక్షస సంహారం చెయ్యి అని చెప్పి అలా కోరినటువంటి కోరికలు గల వాళ్ళం కాదు. మేము మామూలు గోపికా స్త్రీలము, యదుకులంలో ఉద్భవించినటువంటి వాళ్ళము. మాకు నీ యొక్క దర్శన భాగ్యమే కావాలి, నీ యొక్క పాదాలు ఆశ్రయించడమే మాకు కావాలి, నీ అమ్మ అమ్మతో కూడుకున్న నీ యొక్క అనుగ్రహమే మాకు కావాలి అని కోరడమే ఈరోజు జరిగినటువంటి పాశ్ర అంతరార్థము. మనం అందరం కూడా ఆ భగవంతుని ఆశ్రయించినట్టయితే మనకు లక్ష్మీప్రదమైనటువంటి ఆరోగ్యాన్ని, కీర్తిని, యశస్సును, మంచి సంతానాన్ని అనుగ్రహిస్తాడు. అమ్మవారు కోరేది కూడా అదే, లోకా సమస్తాహ సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందులో మనము బాగుండాలి అనేటువంటి వ్రతమే ఈ తిరుప్పావై వ్రతం. అందరూ ఆచరించి భగవద్ అనుగ్రహానికి పాత్రలవుదురుగాక. స్వస్తి. సమస్త మంగళాని భవంతు.
పెళ్ళి అయిపోతే అయిపోయింది. మా బిడ్డ అన్న బిడ్డ పెళ్ళి.
వాళ్ళల్లో ఉంటుంది. రాజులు కిరీటాలను ధరించి
సర్వస్య సిద్ధ్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణు ప్రచోదయాత్.
ఓం వజ్రనఖాయ విద్మహే దీక్షద్గోష్ఠాయ ధీమహి
తన్నో నారసింహ ప్రచోదయాత్.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణు
ప్రచోదయాత్.
దేవదేవస్య உன் பொத்தாமரையடியே போத்தும் பொருளுக்கேராய் பெத்தம்மையத்துண்ணும் குலத்தில் பிறந்தோ நீ குட்டி வளங்களை கொள்ளாமல் போகாதோ.
உந்தன்னோடு தோமையாவோ வணக்கே நாமாக்கேவோ மாத்தேனங்காமங்கள் மாத்தேலோரங்காவாய்.
நிவாசாய ஸ்ரீனிவாசாய மங்களம் அஸ்து ஸ்ரீ
கஞ்சன் வயத்தில்
உன்னை அபிர்த்தித்து வந்தோம்
உன்னை அபிர்த்தித்து வந்தோம் மதை தருதியாகி
திருத்தக்க செலோகம் ஓம்
யாம் கர்ப்படே பூர்வபல்குண்யாம் கலசி காரணோத்பவாம் ஆயே விஸ்வம்பராம்.
నిత్యం సా వజ్రహస్తా మమ వసతి గృహే సర్వమాంగళ్యయుక్తా. శ్రీరంగధామేశ్వరీం త్రిజాం వందే ముకుంద ప్రియా. లక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీర్సరస్వతీ శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీ.